నమస్తే, నా పేరు కోపల్ల ఫణికుమార్, telangana federal నుంచి. మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ మొదలైంది. అదేమిటంటే, ఈ రెండు మూడు రోజుల్లోనే లొంగిపోయినటువంటి మావోయిస్టు అగ్రనేతలను Maoist పార్టీ టార్గెట్ చేసుకున్నదా? ఈ అనుమానాలు ఇప్పుడు బాగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఈ రోజున మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో ఒక లేఖ విడుదలైంది. అందులో ఈ మధ్యన లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న ఇద్దరిని టార్గెట్ చేసుకుంటున్నట్లుగా ఉంది. వీళ్ళిద్దరిని విప్లవ ద్రోహులుగా ఆ లేఖలో పార్టీ అభివర్ణించింది. ఎందుకంటే వీళ్ళు శత్రువులైనటువంటి పోలీసులతో కుమ్మక్కయ్యి మొదటి నుంచి పుట్టి పెరిగినటువంటి మావోయిస్టు పార్టీని దెబ్బకొట్టారు అని తీవ్రమైనటువంటి అభియోగాలు మోపింది. వీళ్ళని ప్రజలే తగిన విధంగా శిక్షిస్తారని కూడా హెచ్చరించింది. ఇక్కడ ప్రజలంటూ ఎవరు శిక్షించేది ఉండదు. లొంగిపోయిన మావోయిస్టులు కానీ లేదా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు కానీ ప్రజల పేరుతో లొంగిపోయిన వారిని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీయే టార్గెట్ చేసిందా అన్న అనుమానాలు ఇక్కడే పెరిగిపోతున్నాయి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ కొద్దిగా వీకెన్ అయినప్పుడు కూడా మల్లోజుల ఆయుధాలను విడిచిపెట్టడము, లొంగిపోవటము అలాంటి విషయాలు అప్పుడు కూడా ప్రస్తావించారట. అలాగే రెండు వేల ఇరవైలో కూడా ఒకసారి ఆయుధాలు విడిచిపెట్టి అజ్ఞాతం నుంచి బయటకు వచ్చి జనజీవన స్రవంతిలోకి కలవాలి అన్నటువంటి ఒక వితండవాదాన్ని మల్లోజుల వినిపించాడు. అంటే ఇప్పుడు లొంగిపోయిన మల్లోజుల చాలా కాలం నుంచి ఇదే భావజాలంతో ఉన్నాడు అన్నటువంటి అర్థం వచ్చేటట్టుగా లేఖలో పేర్కొన్నది. సో దీన్ని బట్టి చూస్తుంటే వీళ్ళిద్దరిని, మల్లోజులను ఆశన్నను మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ టార్గెట్ చేసిందా అనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. మరి ఈ లొంగిబాట్లు, ఈ లేఖ ఇవన్నీ చూసిన తర్వాత సమీప భవిష్యత్తులోనే ఏమన్నా విపరిణామాలు ఏమన్నా ఉంటాయేమో చూడాలి. Thank you.